జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందన్నా, భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధైందమ్మ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం, క్రీస్తు శ్రమ పడెను, దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనం, శ్రమతో ఎవరైతే భూమి మీద స్త్రీ పురుషులు విశ్వాసులకి క్రైస్తవులకి శ్రమలు ఉన్నావో వాళ్ళు క్రీస్తుతో వారసులంట. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచ్చింది, శ్రమలో క్రీస్తు శ్రమలో పాలువారంట. భూమి మీద ఎవరైనా శ్రమ పడుతుంటే స్త్రీలైనా క్రైస్తవులు, సేవకులు, సువార్తికులు శ్రమల్లో ఇరుకు ఇబ్బందులు ఉన్నారనుకో, క్రీస్తుతో పాలి భాగస్తులంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ శ్రమల్లో పాలు భాగస్తులు అంటే పరలోకంలో కూడా పాలు ఉంటుంది, నిత్యరాజ్యంలో పాలు ఉంటుంది, దేవుని రాజ్యంలో పాలు ఉంటుంది. క్రీస్తు ఎక్కడుంటే అక్కడ పాలు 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 ఉంటుంది. దేవునికి మహిమ కలిగిన గాక. పాలు అనేది ఎలాగంటే దేవుని బిడ్డలారా, మా ఊర్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే అన్ని ఆస్తులు పంచుకున్నారు. డబ్బులు, బంగారు వస్తువులు అన్నీ పంచుకున్నారు. పొలాలు, గొర్రెలు, బర్రెలు, ఎద్దులు, ఉన్న వస్తువులన్నీ పంచుకున్నారు. నలుగురు అన్నదమ్ములు ఒకటే తల్లిదండ్రికి. నలుగురు అన్నదమ్ములకి ఒకటే కుటుంబము గనక, ఉమ్మడి కుటుంబము గనక, కలిసి వంట చేసేవారు గనక ఒక చాట మిగిలింది. చాట చాట మిగిలితే ఆస్తి పంచేటప్పుడు చాటని వాళ్ళన్న పెద్దన్న గొడ్డలి తీసుకొని చాటని నాలుగు ముక్కలు నరికి, నాలుగు ముక్కలు చాట నరికి ఎవరు ముక్క వాళ్ళకి ఇచ్చేసినాడు. ఎవరికైనా ఇవ్వచ్చు కదా, పాలంటే ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. పాలు అన్నదమ్ముల్లో పాలు ఎట్టుంటుందో, అక్క చెల్లెల్లో పాలు ఎట్టుంటుందో, అన్నదమ్ముల్లో భాగాలు ఎట్టుటవో, అక్క చెల్లెల్లో భాగాలు ఎట్టుటవో, ఈ లోకంలో భాగాలు పాలు ఎట్టుటవో అట్లా ప్రభువైన యేసుక్రీస్తు శ్రమలు, ఇరుకు ఇబ్బందుల్లో సేవకుడైనా, సువార్తికుడైనా, క్రైస్తవుడైనా, లేదు సంఘ నాయకుడైనా, సంఘ పెద్ద అయినా, స్త్రీలైనా, పురుషులైనా శ్రమ అనే యాత్రలో శ్రమలో ఉంటే క్రీస్తుతో పాలి భాగస్తులంట. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది శ్రమలుంటే, కష్టాలుంటే, దుఃఖాలుంటే వాళ్ళకి దీవెన లేదు. శ్రమలుంటే, కష్టాలుంటే, ఇరుకులు ఇబ్బందులుంటే, కొరతలుంటే ఆయనకి ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, ఆశీర్వాదం లేదు, దేవుని మేలు లేవు అని చాలామంది చిన్న చూపు చూస్తారు. బైబిల్లో, పాత నిబంధన బైబిల్లో భక్తుడైన యోబు చాలా భక్తిపరుడు, భూమి మీద యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనం విజయించే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. యోబుకి చాలా శోధన, చాలా కష్టాలు, చాలా నష్టాలు, చాలా బాధలు యోబుకి వచ్చాయి. అనేకమైన అవమానాలు కూడా యోబుకి వచ్చాయి. కానీ యోబు దేవుని స్తుతించుట, ప్రార్థించుట, ఆరాధించుట మానలే. యోబు ఎంత భక్తుడు భూమి మీద ఒక్కడు ఈరోజు లేడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము చూడండి, బైబిల్ గ్రంథము లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనం, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు వచనం. నాలుగు అధ్యాయాలు రెఫరెన్స్ చెప్తున్న దేవుని బిడ్డలారా, బతుకున్న వారులారా, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, చదవండి. చదివి ధ్యానించి ఆలోచించి భూమి మీద ఈ వాక్యం విన్న వారందరూ కూడా మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు వచనం, క్రీస్తు శ్రమపడి మృతి పొంది మూడో రోజున తిరిగి లేచాను. దేవునికి మహిమ కని శ్రమపడి క్రీస్తు క్రీస్తు మహాదేవుడు క్రీస్తు, సృష్టికర్తన దేవుడు క్రీస్తు, సర్వశక్తి దేవుడు క్రీస్తు, అంత గొప్ప దేవుడు శ్రమపడి మూడో రోజున సమాధి నుండి తిరిగి లేచాడు. దేవునికి మహిమ కలిగిన గాక. యేసు క్రీస్తు దేవుడు మహాదేవుడు అయిండి దగదగలాడే ధవల సింహాసనాన్ని విడిచిపెట్టి ఆయన భూమి మీదకి సాధారణ మానవ శరీరం తెచ్చుకొని ప్రభుని క్రీస్తు క్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద శ్రమ పడిన క్రీస్తు గొప్ప దేవుడైండి, సృష్టికర్తన దేవుడైండి, మహాదేవుడండి, పరిశుద్ధమైన దేవుడండి, పవిత్రమైన దేవుడండి, యేసుక్రీస్తు సత్యవంతుడైన దేవుడైండి. భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు క్రీస్తు పరలోక రాజ్యంలోకి మనుషులను చేర్చాలని, దేవుని రాజ్యానికి మనుషులను చేర్చాలి, నిత్య రాజ్యానికి భూలోకల మానవులను చేర్చాలని, పాతాళము తప్పించాలని, నరకము తప్పించాలని, అగ్ని కూడా తప్పించడానికి ప్రభుని క్రీస్తు ముప్పై మూడు సంవత్సరాలు భూలోకంలో శ్రమ పడెను, శ్రమ పడెను, శ్రమ పడెను. దేవునికి మహిమ కలిగిన గాక. శ్రమ అంటే మనుషులు వద్దంటారండి, శ్రమ అంటే మానవుడు వద్దంటాడు, శ్రమ అంటే మనిషికి ఇష్టం ఉండదు, దుఃఖం అంటే మానవుడికి ఇష్టం ఉండదు, నష్టం అంటే మనుషులకి ఇష్టం ఉండదు, కష్టం అంటే మానవులకి ఇష్టం ఉండదు. భూమి మీద సుఖభోగాలు, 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 సుఖ సంతోషం, సుఖ సంతోషం, సుఖభోగాల కొరకు వెళ్ళి అనేకమైన సువార్త కొడుకులకి అయ్యా చాలా శ్రమలున్నాయి ప్రార్థన చేయమంటారు, చాలా కష్టాలున్నాయి ప్రార్థన చేయమంటారు, చాలా నష్టాలున్నాయి ప్రార్థన చేయమంటారు, చాలా దుఃఖం ఉంది మా ఇంట్లో ప్రార్థన ప్రార్థన చేయమని ప్రతి సావుకుని విశ్వాసులు కోరుకుంటారు. సావుకులకి, విశ్వాసులకి, క్రైస్తవులకి, బతుకున్న స్త్రీలకు, బతుకున్న పురుషులకి, సంఘ నాయకులకి, సమాజ పెద్దకి చాలా మటుకు తెలియకుండా ఉంది దేవుని బిడ్డలు. బైబిల్ గ్రంథం ఏమంటారు? ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను పదిసార్లు చదివింది అంటారు. మరి క్రీస్తు శ్రమ పడింది చూడలేదా? క్రీస్తు ఇబ్బంది పడింది చూడలేదా? క్రీస్తు క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన పడిన శ్రమని చూడలేదా? ఆయన ఇబ్బందులు చూడలే, ఆయన కష్టము చూడలేదా? ప్రభుయేసు క్రీస్తు గొప్ప దేవుడు అండి, సృష్టికర్తన దేవుడు. ఆయనే భూలోకానికి వచ్చి ప్రపంచ మనుషులు కొత్త నిబంధన సంఘము స్థాపించడానికి, కొత్త నిబంధన సంఘ సభ్యుల కొరకు క్రీస్తు శ్రమపడెను, క్రీస్తు శ్రమపడెను.
కనుక ప్రభుయేసుక్రీస్తు దేవుడు భూలోకములో బతుకున్న మనుషులందరినీ నిత్య నరకము తప్పించడానికి శ్రమపడి, నిత్య నరకము తప్పించి, నిత్య అగ్నిగుండం తప్పించి, పాతాళము తప్పించి మనుషులందరి పరలోకానికి చేర్చటానికి యేసుక్రీస్తు దేవుడు ఆకాశం నుండి దిగివచ్చి భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు శ్రమ పడిన శ్రమ పడిను. సుఖపడటానికి యేసు ప్రభు భూలోకానికి రాలా, సుఖ సంతోషాలు అనిపించడానికి యేసు ప్రభు భూలోకానికి రాలా. శ్రమ పడటానికి, కష్టపడటానికి ప్రభువైన యేసుక్రీస్తు కొరడా దెబ్బలు తినటానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు దేవుడు తిన్న కొరడా దెబ్బల ద్వారా భూలోకంలో రోగాలకు స్వస్థత. దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్న బైబిల్ ఏమన్నా ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చదువుతున్నావు దేవుని బిడ్డలారా? నువ్వు క్రీస్తుతో కూడా శ్రమలో ఉంటేనే క్రీస్తుతో వారసుడువు, వారసురాలువు. శ్రమలుంటేనే, కష్టాలుంటేనే, ఇబ్బందులుంటేనే, ఇరుకులున్న విశ్వాసికి క్రీస్తుతో వారసత్వము. శ్రమ, కష్టము, దుఃఖము, బాధ, ఇబ్బందులున్న స్త్రీలైన పురుషులైన విశ్వాసురాలు వాళ్ళు క్రీస్తుతో పాలి భాగస్తులు. దేవునికి మహిమ కలుగును. పాలు ఉంటుంది భాగస్తులు, సరిసరము పాలు. క్రీస్తుతో కూడా నువ్వు శ్రమ పడితే క్రీస్తు కూడా సుఖములో దుఃఖము అవన్నీ మాని సంతోషములు, ఆనందములు, మహానందములు పరలోకములో పాలు పాలు దేవుని రాజ్యములో పాలు ఉంటుందని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము చూడండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచ్చి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచ్చి, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచ్చిన, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు వచ్చిన. ఈ నాలుగు అధ్యాయాలు ఇప్పుడు భూమి మీద ఉన్న మనుషులు చాలామంది శ్రమ దినాలని, శిలువ ధ్యానమని రకరకాలను ఆచరిస్తున్నారు. ఉపవాస ప్రార్థనలని తెలివి జ్ఞానము లేని సేవకులు ఉపవాస ప్రార్థన అంట. ఉపవాస ప్రార్థన ఏమైనా ఆలోచన ఉందా సేవకులకి? క్రీస్తు శ్రమల అనుభవంలో బాలి భాగస్థుడు కా, క్రీస్తు శ్రమల్లో క్రీస్తుతో కూడా వారసుడు కా, పాలి భాగస్థుడు కావటానికి ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు Good Friday, Good Friday, Good Friday మంచి శుక్రవారము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు గుడ్ ఫ్రైడే నాడు ఆయన కల్వరి సిలువలో ఏడు మాటలు ముఖ్యమైన ప్రసంగం చేశాడు. దేవునికి మహిమ కలిగి ఏడు మాటలు ఏడు మంది ప్రసంగాలు చేస్తారు కానీ మార్పు లేదు, మారడం లేదు. ఏడు మాటలు తలుచుకుంటారు, ధ్యానం చేస్తారు కానీ మార్పు లేదు, మారడం లేదు, మారు మనసు లేదు. సుఖభోగాల కొరకే, లోకాశల కొరకే, లోక కోరికల కొరకే భూమి మీద బతుకున్న మనుషులు చేయరాని పాపాలు, ఆడరాని అబద్ధాలు ఆడుతూ ప్రభునామాన్ని దూషణ పాలు చేస్తున్నారండి. సేవకులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు, విశ్వాసులందరూ కూడా బుద్ధి జ్ఞానం లేదండి ఈరోజు బతుకున్న వారికి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుయేసు క్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ప్రపంచ మనుషులందరి దేవుడు యేసుక్రీస్తు దేవుడు, గొప్ప దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో. కనుక దేవుని బిడ్డలారా, ఆయన ఎంత శ్రమ పడ్డాడు చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణము చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు సిలువలు వేలాడింది చూడండి. యేసుక్రీస్తు సిలువ మరణాన్ని చూడండి. తలపోసుకున్నాడు విశ్వాసి ఇంకన్నా మారిపోద్దా? సేవకుడా ఇంకన్నా మారవా? సేవకురాలు ఇంకా మారవా? సంఘ పెద్ద ఇంకా మారవా? ఎన్ని గుడ్ ఫ్రైడే చేస్తున్నావండి? ఎన్ని గుడ్ ఫ్రైడే, ఎన్ని గుడ్ ఫ్రైడే, ఎన్ని సిలువ ధ్యాన మాటలు, ఎన్ని సిలువ బోధలు వింటున్నావు? సిలువ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను సిలువ వేయబడ్డాను, జీవించువాడు నేను కాదు, నాయందు క్రీస్తు జీవిస్తున్నాడని చెప్పాడు అపోస్తలుడైన పౌలు గారు. నేను సిలువ వేయబడ్డాను లోకముల అన్ని విషయములు, అన్ని విషయములు, కోరికల విషయములు, ఆస్తి పాస్తుల విషయములు, అన్ని విషయములు నేను సిలువ వేయబడ్డాను, కానీ జీవించువాడు నేను కాదు, నాయందు యేసుక్రీస్తు దేవుడే జీవిస్తున్నాడని అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. దేవునికి మహిమకరంగా బతుకున్న సేవకులందరికీ కూడా సిలువ పడితే నీకు కార్లు బంగ్లాలు ఎందుకండి? సిలువ పడితే ఆస్తుపాస్తులు ఎందుకండి? సిలువ పడితే బంగ్లాలు ఎందుకండి నీకు? సేవకుడా, పాస్టర్లారా, బిషప్పులారా, జ్ఞానం ఉందేమన్నా? సిలువ వేయబడాలను, లోకం మొత్తం సిలువ వేయబడాలి, క్రీస్తు కనపడాలి, క్రీస్తు జీవితం కనపడాలి, క్రీస్తు నడక కనపడాలి, క్రీస్తు ప్రవర్తన కనపడాలి. ప్రతి సేవకుడు, వాళ్ళు గొప్ప సేవకుడు, పెద్ద సేవకుడు, దేవునికి మహిమ కలుగును గాక. ఆస్తి పాస్తులు ఉండేవాడంతా చిన్న సేవకుడు, బుద్ధి లేని సేవకుడు, దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది చూస్తారా? లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదిహేడు వచనం, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరో వచనం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు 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 ముప్పై మూడు వందల సంవత్సరాలు సృష్టికర్తన దేవుడు శ్రమ పడితే మనుషులు శ్రమ అంటే ఓర్చుకోరండి, ఇబ్బంది అంటే ఓర్చుకోరండి. ఏం విశ్వాసమో చెప్పండి, ఏం భక్తి చెప్పండి, ఏం క్రైస్తవ జీవితమో బైబిల్ సెలవిస్తుంది. క్రైస్తవుడు అంటే బాధలు అనుభవించాలి. నిజమైన క్రైస్తవుడు అంటే క్రైస్తవ సర్టిఫికెట్ నడవదు, క్రైస్తవ కుటుంబాలు పుడితే నడవదు, క్రైస్తవ సంఘాలలో పుడితే నడవదు, క్రైస్తవ సంఘ సావాసం ఉంటే నడవదు. క్రైస్తవుడు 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 అంటే యేసుక్రీస్తు నమ్ముకున్న క్రైస్తవుడు, యేసుక్రీస్తును ఆరాధిస్తున్న క్రైస్తవుడు, యేసుక్రీస్తును ప్రార్థిస్తున్న క్రైస్తవుడు, యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తున్న మహిమపరుస్తున్న క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే బాధలు అనుభవించాలి, కష్టాలు అనుభవించాలి, నష్టాలు అనుభవించాలి, దుఃఖాన్ని అనుభవించిన వాడే నిజమైన క్రైస్తవుడు. క్రైస్తవుడు క్రైస్తవుడు ఆడే క్రీస్తు బిడ్డ. దేవునికి స్తోత్రములు కలుగును గాక. బైబిల్ చదువుతున్నారా? పరిశుద్ధ గ్రంథము చదువుతున్నారా?
దేవుని బిడ్డలారా, ఈరోజు బతుకున్న స్త్రీలందరూ మారు మనసు పొందండి, బతుకున్న పురుషులందరూ మారు మనసు పొందండి. నాతోటి సేవకులు, పాస్టర్లందరూ కూడా సుఖభోగాలు, ఆస్తి పాత్రలను దేవుడు నన్ను దీవించా, దేవుడు నన్ను ఆశీర్వదించా, దేవుడు నాకు మాత్రమే సాయం చేశాని గర్వపడుతున్న పాస్టర్లు, విర్రవీగుతున్న పాస్టర్లు, ఉప్పొంగుతున్న పాస్టర్లను కూడా మారు మనసు పొంది, శ్రమలుంటేనే క్రీస్తునికి పరలోకములో పాలు, శ్రమలుంటేనే క్రీస్తునికి నిత్యరాజ్యములో పాలు, కష్టాలుంటేనే క్రీస్తు కూడా దేవుని రాజ్యములో పాలు పాలు భాగం ఉంటుంది. దేవునికి మహిమ కలిగిన గాక. లేదంటే పరలోకము చూడనే చూడవు. ఈ లోకములో సుఖభోగాలు అనుభవించే క్రైస్తవుడు, సేవకుడు, విశ్వాసి, సంఘ పెద్ద అందరికి కూడా పరలోకములో నిత్య నరకము తప్పదు, అగ్నిగుండము తప్పదు, పాతాళము తప్పదని దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నాను. ఎందుకని? పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం చదువుతున్నా, బోధిస్తున్నా, నేను జీవిస్తున్నా. దేవునికి మహిమ కలిగిన గాక. ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుయేసు క్రీస్తు సువార్త సభలో సుఖభోగాలు లేవండి, ఏసీ లేవండి, కార్లు లేవండి, ఆస్తుపాస్తులు లేవండి. ప్రభుయేసు క్రీస్తు కొరకు కష్టపడుతున్నా, శ్రమ పడుతున్నా, చెమట కారనీరండి సేవకులు, దుమ్ము తగలనీరండి సేవకులు, ఇస్త్రీ బట్ట నలగనీయరండి సేవకులు. అది సేవ అనుకుంటున్నావా? అది సువార్త అనుకుంటున్నావా? అది పరిచర్య అనుకుంటున్నాడు సేవకుడు ఒక్కొక్కడు. ఎవరు? భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా తెలివి జ్ఞానము లేని వారు. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ఆయన రాబోతున్నాడు గనక మనమందరము మారి ప్రభుయేసుక్రీస్తు చూచుచున్న దేవుడు, ప్రభుయేసుక్రీస్తు వింటున్న దేవుడు, ప్రభుయేసుక్రీస్తు ఆలకించే దేవుడు. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక ప్రభుయేసుక్రీస్తు వాక్యము చూడండి, కల్వరి సిలువలో ప్రభుయేసుక్రీస్తు వేలాడిన శ్రమలు చూడండి, ప్రభుయేసుక్రీస్తు సిలువ మరణము చూడండి, సిలువ త్యాగము చూడండి. అది నీ కొరకే సేవకుడా, అది నా కొరకే సేవకుడా. ఆ సిలువ మరణం, ఆ సిలువ బాధలు ప్రపంచం మనుషులందరి కొరకే. దేవునికి మహిమ కలుగును గాక. మనుషుల దోషము కొరకే, మనుషుల పాపము కొరకే, మనుషుల అతిక్రమల కొరకే, మనుషుల పాపము క్షమాపణ కొరకే ప్రభు అయిన క్రీస్తు సిలువ మరణము పొందెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సిలువ మరణ ద్వారా పాప విముక్తి కలుగుతుంది. సిలువ మరణ ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. సిలువ మరణం ద్వారా భూలోకాల మనుషులకి పరలోకానికి ద్వారము, పరలోకానికి మార్గము, పరలోకానికి నిత్య రాజ్యానికి మనుషులు వెళ్ళటానికి సిలువ మరణమే. దేవునికి మహిమ కలిగిన గాక, దేవునికి స్తోత్రము కలిగిన గాక. యేసుక్రీస్తు దేవుడు రానేంటున్నాడు. వాక్యం వింటున్నారా? ఆ, కూర్చున్న కాడ వాక్యం, పండుకునగా పెళ్ళిళ్ళ కాడ వాక్యం, పుట్టిన కాడ వాక్యం, అనేకంగా వాక్యాలు టీవీలలో, యూట్యూబ్ షోలో వాక్యాలు వింటున్నారు. కానీ మార్పు లేదు. అందరూ మారు మనసు పొందండి, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి, యేసుక్రీస్తు వారసుడుగా, వారసురాలుగా బతకండి. యేసుక్రీస్తు పాలివాడిగా బతకాలంటే ఈ భూమి మీద శ్రమలు ఉండాలి, కష్టాలు ఉండాలి, దుఃఖాలు, నష్టాలు ఉన్నవాడే నిజమైన క్రైస్తవుడు, విశ్వాసి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన క్రీస్తు పేరట వందనాలు, వందనాలు, వందనాలు.